11 సీట్లు వచ్చినాయి కదా, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వెళ్ళిపోతున్నారు కదా, తర్వాత ఎవడుంటాడో కూడా మనకు తెలియదు కదా. అయినా కూడా ప్రజలు మాతోనే ఉన్నారు, మాకు ఎందుకు ఓట్లు వెయ్యలేదా అని కొంతమంది బాధపడుతున్నారు. మేము మీకే వేసాం కానీ ఓట్లు ఎటు పోయినా తెలియదు అని చెప్పి కొంతమంది అంటున్నారు అని చెప్పి అంటున్నారు.
అవి అవులే మాటలు, అవి నమ్మకాకు. నీకు చెప్పినోడు ఎవడు, నీ ఇన్ఫర్మేషన్ ఏందో రాంగ్ అది. ఇప్పుడు ఓటు వేసినప్పుడు ఏమయ్యా, నువ్వు ఈవీఎం మీద ఒత్తినప్పుడు నీకు కింద రిసిప్ట్ రాదా?
అదే కదా అందరికీ తెలిసేది, వస్తుంది కదా.
ఇప్పుడు రిసిప్ట్ వస్తుంది కదా. ఇది వేరే సింబల్ వచ్చిందంటే వాడేమి ఓటర్ ఏమి అవులేయా, లేదంటే ఏమన్నా కండల్లో సీసం ఏమన్నా పోసుకో ఉన్నాడా?
కానీ మీరు బీజేపీ మోదీ దగ్గర నుంచి చంద్రబాబు, జనసేన వీళ్ళంతా కుమ్మక్కై ఈవీఎంలను మ్యానిపులేట్ చేశారు, అందువల్ల ఇదంతా జరిగింది, అసలు లేకపోతే జనసేనకు 100% స్ట్రైక్ రావటం ఏంటి అంటున్నారు. మరి మీరు
ఈ లంగా మాటలు మాట్లాడుకుంటా ఉంటే మర్యాదగా ఉంటుంది. ఇప్పటికైనా సరే తెలుసుకొని ఇటువంటి అవులే మాటలు మాట్లాడుకుంటే మర్యాదగానే ఉంటుంది. మీ ఇష్టానుసారంగా ఇదే మాదిరి మాట్లాడినారంటే ప్రజలు ఇంకా మెట్లు తీసుకొని కొడతారు, యాడికి పోవాలని కూడా పోలేం అని నేను తెలియజేస్తాను మా వాళ్ళకు.
వైసీపీ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిగా మాత్రమే కాకుండా ఆంధ్రప్రదేశ్ ఓటర్గా, మీ అన్నని విపరీతంగా ప్రేమించేటువంటి అభిమానిగా ఓపెన్గా చెప్పండి Seemaraja గారు, ఎట్లా ఉంది కూటమి 100 రోజుల పాలన?
చెప్పు. బ్రహ్మాండంగా ఉన్నది.
బాగుందా? అయినా కూడా మీ పార్టీని మీరు వదలరు.
మేము వదలను. నేను ఎందుకు ఏదయ్యా, నేను ఎందుకు వదులుతాను స్వామి, నేను వదలను. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే పరిస్థితి, 5 రూపాయలకి అన్నం పెట్టి అన్నా క్యాంటీన్ అని పెట్టినారు.
అన్న క్యాంటీన్, అవును.
బ్రహ్మాండంగా ప్రజల్లో విపరీతంగా ఇదైపోయింది.
సిగ్గనిపించట్లేదా ఆ మాట చెప్పడానికి? మీ పార్టీ మీ అన్నే కదా తీసేసిన దాన్ని వచ్చిన తర్వాత.
సిగ్గు నాకే ఓయా, సిగ్గు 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 చిన్నప్పుడే పోయింది గినే, ఇప్పుడేం సిగ్గా, సిగ్గు చిన్నప్పుడే పోయింది. అదిగా సమస్య. ఏమి నేను గన అధికారం, నేను గన నాకు గన రైట్స్ ఉంటే నేను ఖచ్చితంగా, మేము ఏం చెప్పినామయ్యా 2019 ఎన్నికల్లో రాజన్న క్యాంటీన్ పెడతామన్నాం. ఎట్టపోయింది నైనా ఒక క్యాంటీన్ పెట్టినామా? పేదవాడు పట్టెడు 5 రూపాయలు ఇచ్చి పట్టెడు అన్నం తినేది కూడా మా అన్నకి ఇష్టంలే. ఇదే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే జీవో ఇచ్చి ప్రతి ఒక్క చోట అన్న క్యాంటీన్ ప్రతి నియోజకవర్గంలోనూ ఓపెన్ చేశారు.
ఖచ్చితంగా అభినందించాల్సిందే దాన్ని.
ఖచ్చితంగా
మీ పార్టీ కాకపోయినా మీరు ఒప్పుకుంటున్నారు చూసారు, నేను దానికి మీకు I love you చెప్తున్నా.
ఎస్, నేను చెప్తాను ఏంది, ఖచ్చితంగా ఏదైనా మంచి జరిగితే మంచే, చెడ్డ చేస్తే చెడ్డే. అది ఎవరైనా సరే, అది మా పార్టీ అయినా సరే, కూటమి ప్రభుత్వం అయినా సరే, దేన్ని సమర్థించాల్సిన పని లేదు, దేన్ని సవరించాల్సిన పని లే. మంచా మంచి, చెడ్డా చెడ్డ, ఈ రెండే నా పాలసీ అది.
వరదను కూడా వదలకుండా బురద రాజకీయం చేశారు కదా మీరు, అప్పుడైనా కూడా మాట్లాడుకోదలుచుకోలేదా? ఏంటబ్బా ఇంత మరి ఇంత దిగజారిపోయి ప్రజలంతా కష్టాల్లో ఉంటే వీళ్ళకి ఆహార పొట్లాలు అందట్లేదు, ప్యాకెట్లు అందటం లేదు, లేకపోతే చంద్రబాబు గారు వచ్చి షో చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ రాలేదు, ఏంటిది ఇప్పుడు కూడా అంత అవసరమా? అప్పుడైనా కూడా కాస్త ఉండాలి కదా ప్రజలంతా కష్టాల్లో ఉంటే.
ఆ రోజు ట్యాబ్లెట్లు అయిపోయినాయి, అందుకని ఆ మాదిరి మాట్లాడినాడు.
ఏం ట్యాబ్లెట్లు వేసుకుంటాడు మీ అన్న ఇంతకీ?
అవి లండన్లో ఉంటాయిలే, ఇంతకుముందు నేను నీకు చూపించా.
చూపించారు కానీ నాకు అది మీరు
ఇప్పుడు నేను వాడడంలే, ఇప్పుడు నాకు మనశ్శాంతిగా బాగానే ఉండాలి ఇప్పుడు నేను, అందుకని నేను వాడడం.
అంతేనా? మీరు నాకు అప్పుడు ట్యాబ్లెట్లు చూపించారు కానీ నేను కూడా అడగలేదు మిమ్మల్ని ఇది ఏంటి, ఎందుకు వాడతారు ఏంటి అని చెప్పి.
అయ్యే
ఇప్పుడు కాస్త ఫ్రీగా ఉన్నాం కదా అందుకే అడుగుతున్నాను, ఎందుకు వాడతారు మీ అన్న అసలు?
అవి కొద్దిగా దమాక్ బాగా పనిచేసేదానికి.